శ్రీశ్రీశ్రీ పోచమ్మ తల్లి దేవాలయం ధ్వజస్తంభ దాతలకు హృదయపూర్వక నమనాలు. శక్తి స్వరూపిణి శ్రీ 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 పోచమ్మ తల్లి కృపాకటాక్షంతో, భక్తుల విశ్వాసంతో ధ్వజస్తంభ ప్రతిష్టాపన ఘనంగా నిర్వహించబడింది. ధ్వజస్తంభం ఒక ఆధ్యాత్మిక శక్తి చిహ్నం, భక్తిభావానికి ప్రతీక మరియు దేవాలయ మహిమాన్వితతను మరింత పెంచే పవిత్రమైన స్థూపం. ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవ విశేషాలు. తల్లి కృపా ప్రసాదంతో ధ్వజస్తంభ ప్రతిష్టాపన వైభవంగా నిర్వహించబడింది. శ్రద్ధ, భక్తితో ఈ పవిత్ర కార్యానికి తోడ్పాటు అందించిన ధ్వజస్తంభ దాతలకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఆధ్యాత్మిక శ్రద్ధతో పాల్గొన్న భక్తులకు అమ్మవారి ఆశీస్సులు శాశ్వతంగా ఉండాలని ఆకాంక్షిస్తున్నాము. దేవాలయ అభివృద్ధికి తోడ్పడిన ప్రతి భక్తునికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. శ్రీ పోచమ్మ తల్లి కృపతో భక్తుల జీవితాలు ఆనందంగా ఉండాలని ఆశిస్తున్నాము. జి ఆనందరాజ్, హుడా కాలనీ అధ్యక్షులు. ధ్వజస్తంభదాత భవానీ ప్రమోద్ కుమార్. శ్రీ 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 పోచమ్మ తల్లి దేవాలయం, హుడా కాలనీ, ఫేజ్ వనస్థలిపురం, రంగారెడ్డి, హైదరాబాద్. ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవము మార్చ్ ఎనిమిది నుండి మార్చి పది వరకు విచ్చేయు భక్తులకు స్వాగతం సుస్వాగతం. ఏ నాగేష్, కాలనీ ప్రధాన కార్యదర్శి, ఆలయ ప్రధాన కార్యదర్శి, కాలనీ కోశాధికారి. ఎన్ రాములు, ఆలయ అధ్యక్షులు. కె సతీష్ కుమార్ గుప్తయం, శ్రీనివాసరావు, జయ భవానీ, జి వెంకటేష్.
ఆదర్శ రెడ్డి ఆదర్శ నామధేయస్య సహ
మనసా వాచమక్రత తత్రాత్మగాయక్షానగాయతే భద్రేషాం లక్ష్మీర్నీతాదివాచే ప్రణో దేవి సరస్వతి వాజే నిర్వాజనేవతి దీనామత్రియవతో గౌరే మిమాహ సలిలాని సచక్షేగపతే ద్విపదీ సా చతుష్. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనా ఉపమస్రవస్తవం బ్రహ్మణస్పదః ఆనశృణవం నోతిభిస్సీదసాదనం అశ్వరాయ చ గోదాయే ధనదాయే మహాధనే ధనం మే దుషవాం దేవీం ధాన్యం అస్తి స్వాయాయుదోరథం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు శ్రీ మహాలక్ష్మీ అనుపాస్మయే. ధనమగ్నిర్ధనం వాయుః ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతిః వరుణం ధనమశ్నుతే వైనతేయ సోమం పిబ సోమం పిబతు రుద్రః ముక్తానాం శ్రీసోక్తంజపేత్తదా వర్షంతు దేవి భావరే దివోభ్రస్య విద్యుతః ప్రోంతి సర్వబీజాం జ్ఞానబ్రహ్మద్విషో ఓదహి. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయ సాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే తత్పాద పద్మం మహి పద్మాసనస్థ విపులగడితటే పద్మపత్రాయ సాక్షి గంభీరావర్తనావిస్తన భరణమిత శుభ్రవస్త్రోత్తరీయ లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్ మణిగణచితైర్ స్నావితాయేమ కుంభైర్ నిత్యాంసా పద్మహస్త మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్త. అందరికీ కూడా సర్వతో భద్రమండలం అక్కడ ప్రధాన కలశం పెట్టాం కదా, దాని మీద ఉన్నటువంటి దేవతల కింద ఉన్నటువంటి బియ్యం వచ్చాయి. ఈ బియ్యము ఇంట్లో బీరువాలో పెట్టుకోండి. ఏ కార్యక్రమానికైతే మీరు వెళుతూ ఉంటే కొద్దిగానే ఇచ్చాను. అయ్యా యస్మిన్ విన్యస్య భారం విజయిని జగతాం జంగమస్తావర
లక్ష్మీనారాయణాఖ్యం మిథునమనభవద్యద్యుదారాన్ విహారాన్ ఆరోగ్యం భూతిమాయః కృతమిహ భౌనాం యద్యదాస్తాపదం వా తత్తత్సత్యస్తమత్తంతి యుతజ పురుషో దివ్యహేత్యక్షవర్తి.
శతమానం భవతి శతాయు పురుషస్య దేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. అనేన ఆచంద్రార్కం గోత్రాభివృద్ధిరస్తు వంశాభివృద్ధిరస్తు పుత్రపౌత్రధనధాన్యాభివృద్ధిరస్తు నదీ తటాకా పరిపూర్ణా భవంతు గ్రామేణ నిరుపద్రవమస్తు సర్వే జనా సుఖినో భవంతు.
అమ్మవారి అనుగ్రహము మీ మీద ఎప్పుడూ కూడా కలిగి ఉండాలి. ఇలాంటి దాన్ని అమ్మవారు చేయించుకోవాలి. సుఖ సంతోషాలతో మీ అందరూ కూడా పిల్ల పాపలతోటి, వస్త్రాలతోటి, ధనధాన్యాలతోటి ఎప్పుడూ కూడా చల్లగా ఉండాలని అమ్మవారి ప్రకంగా మీకు ఆశీర్వదనం తెలియజేయడమైనది. స్వస్తి. అమ్మా, ఇప్పుడు అమ్మవారి దగ్గర ఆరతి తీసుకొని, తీర్థప్రసాదాలు తీసుకొని, భోజనాలు చేసేసి అమ్మవారి ఈ విధంగా మూడు రోజులు కార్యక్రమం తొందరనే అయిపోయింది. మొన్ననే ప్రారంభం చేసి
గుడి వెనుక భాగానికి రండి అందరూ కూడా. మన పంతులు గారికి సన్మానం జరుగుతున్నది. అద్భుతంగా, అందంగా, ఎంతో అలరారించి ముద్దు.
వస్త్రాన్ని తేవసావసాదే
మిత్రావరుణా సుజేతే.
పరమం పదకం సదా పశ్యంతి సూరయః తద్విప్రాసో విపన్యవో జాగృ.
విష్ణు గురుదేవో మహేశ్వరః రోహంతు పుష్పాణి హరే రస్య పుండరీకాని సమోదస్య గృహే ఇమే.
ఎవరైనా సన్మానం చేయవచ్చు పంతులకు, అందరూ కూడా సన్మానం చేయండి.
పూర్ణా భవంతు గ్రామేణ నిరుపద్రవమస్తు సర్వే జనా సుఖినో భవంతు. అమ్మవారి అనుగ్రహము మీ మీద ఎప్పుడూ కూడా కలిగి ఉండాలి. ఇలాంటి దాన్ని
శ్రీపదः శ్రీమాన్ గోత్రోభస్యాः గోత్రభూస్య వెంకటేశ్వరనామధేయస్య శ్రీపదः శ్రీమాన్ గోత్రోభస్యాः గోత్రభూస్య వెంకటేశ్వరనామధేయస్య కృష్ణరెడ్డి అద్వైతరెడ్డి నామధేయస్య ఆదర్శ రెడ్డి నామధేయస్య సహ కుటుంబస్యాः సహ కుటుంబానాం.
వాహిని రూపిణిగా వేదమాత వై వచ్చితివి. శ్వేత వస్త్రము ధరించి అక్షతమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞాన జ్యోతిని నింపితివి. నిత్యాన్నదానేశ్వరిగా కులము కొలగొండ ఆది కంచికమాకివైనావు. శ్రీచక్రరాజ నిలయినిగా శ్రీమత్రిపుర సుందరిగా రావమ్మ. దీపములో కొలువుండి మహాకాళి అవతారములో మహిషాసురుని చంపితివి, ముల్లోకాలను ఏలినావు. కార్తికేయునికి మాతవుగా కాత్యాయనిగా కరుణించి కలియుగమంతా కాపాడ కనకదుర్గవై వెలసితివి. రామలింగేశ్వరి రాణి
మాత్రం కొద్దిగానే ఇచ్చాను అయ్యా. యస్మిన్ విన్యస్య భారం విజయిని జగతాం జంగమస్తావర
లక్ష్మీనారాయణాఖ్యం మిథునమనభవద్యద్యుదారాన్ విహారాన్ ఆరోగ్యం భూతిమాయః కృతమిహ భౌనాం యద్యదాస్తాపదం తత్తత్సత్యస్తమత్తంతి యుతజ పురుషో దివ్యహేత్యక్షవర్తి.
శతమానం భవతి శతాయు పురుషస్య దేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. అనేన ఆచంద్రార్కం గోత్రాభివృద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, పుత్రపౌత్రధనధాన్యాభివృద్ధిరస్తు, నదీ తటాకా పరి.
ఈరోజు శ్రీ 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 pochamma తల్లి దేవాలయంలో అమ్మవారికి ధ్వజస్తంభ ప్రతిష్టాపన జరిగింది. కొద్ది క్షణాల క్రితమే ధ్వజస్తంభ ప్రతిష్టాపన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య విరాళంగా అమ్మవారిని అమ్మవారి ధ్వజస్తంభాన్ని ఇచ్చిన ప్రమోద్ గారు, దాతలు ప్రమోద్ గారు, భవానీ ప్రమోద్ గారు, భవానీ రాజశేఖర్ గారు, వారి కుటుంబ సభ్యులు అమ్మవారికి ధ్వజస్తంభం సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మేము కాలనీ కమిటీగా మరియు ఆలయ ఆలయ కమిటీగా అందరము వారి అమ్మవారిని వేడుకుంటున్నాము. ఈ సందర్భంగా జగదీష్ గుప్తా గారు అమ్మవారి ఆలయానికై వారు వంద బ్యాగుల సిమెంట్ని వారు సమర్పిస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ మూడు రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరిపించిన శ్రీమాన్ శ్రీ వెంకటరమణాచార్యులు గారు, వారు అమ్మవారి పూజలు చాలా భక్తి శ్రద్ధలతో చేయించి మా కాలనీని చాలా బాగా చేస్తున్నారు. అదేవిధంగా రాములు గారు మా అధ్యక్షుడు మాట్లాడతారు.
మూడు రోజుల నుంచి విరామం లేకుండా ఇక్కడ అద్భుతమైన పూజలు జరిపించిన శ్రీ శ్రీ వెంకటరమణ పంతులు గారు మరియు ధ్వజస్తంభ ప్రతిష్టాపన గురించి దాత ప్రమోదన్న గారికి మరియు మూడు రోజుల అన్నదానం నిర్వహించిన నాగేష్ గారికి మరియు విరామం లేకుండా కృషి చేసి కాలనీ అధ్యక్షులు ఆనందరాజు గారికి మరియు మా బృందానికి అందరికి కూడా ట్రెజరర్ వెంకటేశ్వరులు వెంకటేశ్వర్లు గారికి, ముఖ్యంగా ప్రమోదన్న ఎంతో రిస్క్ తీసుకొని అన్ని విధాలు కూడా మాకు సహకరించి ధ్వజస్తంభము నిలబెట్టే వరకు కూడా ఎమ్మడి ఉండి అన్ని విధాలు కూడా మాకు సహకరించిన ప్రదీప్ అన్న కుటుంబానికి ఆ భగవంతుడు అమ్మ అమ్మవారు ఆయురారోగ్యాల నుంచి అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించాలని, భగవంతుడు ఎల్లవెల్లలు కూడా అమ్మవారు వారి కుటుంబానికి చల్లగా చూడాలని అమ్మవారిని ప్రార్థన చేస్తా ఉన్నాం. అదేవిధంగా మా కాలనీలో కాలనీ ప్రెసిడెంట్గా ఆనందరాజు గారు ముందుండి అన్ని కార్యక్రమాలు నిర్వహించి అందరికీ అన్న అంటే నేను ఉన్నా అని ఎంబడే ఉండి ప్రమోదం ఎంబడే ఉండి, అదేవిధంగా మా లక్ష్మయ్య గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారికి అందరికీ కూడా దగ్గర నుండి ఇంటిమేషన్ ఇచ్చి అందరినీ ఆహ్వానించిండు. అదేవిధంగా మన శ్రీ శ్రీ వెంకటరమణ పంతులు గారు ఏ కార్యక్రమం తర్వాత ఏ కార్యక్రమం చేయాలని వరుస క్రమంలో ఈ ధ్వజస్తంభ ప్రతిష్టాపన చాలా అద్భుతంగా మాకు చిరస్కా చిరస్థాయిగా ఈ కాలనీలో మాకు కీర్తి ప్రతిష్టలు నిలబడిపోయే నిలబడిపోయే విధంగా వెంకటరమణ పంతులు గారు మమ్మల్ని ఆశీర్వదించారు. వారికి మా కమిటీ తరఫున, కాలనీ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
మీరు కూడా అమ్మవారి కృపను పొందేందుకు దేవాలయాన్ని సందర్శించండి మరియు ధ్వజస్తంభాన్ని దర్శించండి.